కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి ఎవరింట్లో పూస్తేనే. మా ఇల్లు బొమ్మరిల్లు, మా సంసారం లిక్కి సంసారమును. ఇరవై ఏళ్ల క్రితం ఇండిపెండెంట్గా మేం కాపురం పెట్టిన కొత్తలో అప్పటికి మా వారికి ఇంకా సార్వభౌమాధికారాలు సంక్రమించలేదు. చిన్న గుండు పప్పు గిన్నె కొనమంటే అవసరమో కాదో అమ్మకి ఉత్తరం రాసి కనుక్కుంటాను అనేవారు మా గురువుగారు. మేము సంసారం పెట్టిన ఎర్లీ డేస్లో, అంటే ట్వంటీ ఏళ్ల క్రితం, రేకు గిన్నెలో తలగొట్టి తవ్వెడు బియ్యం అత్యవసర కుంపటి మీద పడేస్తే అది మా ఇద్దరికీ ఎక్కి తక్కి అయి తినలేక గుడ్లు తేలేసేవాళ్ళం. మా ఇద్దరికీ ఒక పూటకు సరిపడే కూరలు, అల్లం పచ్చిమిరపకాయలు అండ్ ఆల్సో ఉల్లిపాయలు మా వారు కొని ప్యాంటు జేబులో పోసుకొచ్చేవారు. ఇప్పుడు మా ఇంట్లో కూరల సంచి, అప్పుడు మాకు బియ్యం సంచి. ఇన్ those days పావలా పెట్టి పకోడీలు, మిఠాయి కొమ్ములు రెగ్యులర్గా తెచ్చేవారు మా వారు. బాత్రూంలోంచి వచ్చే వాటర్ వేస్ట్ అవ్వకుండా అక్కడ చిన్న సన్నజాజి పందిరి, ఒక మల్లె అంటూ ఒక గులాబీ మొక్క వేసి జాగ్రత్తగా పెంచాను. బియ్యం కడువు, మేక పెంటికలు ఏరుకొచ్చి వేసి అక్కడే కూర్చునేదాన్ని. అవి ఎప్పుడు మొగ్గ తొడుగుతాయో పూస్తాయో అని ఆలోచిస్తూ. చిన్న మొగ్గ వేస్తే ఏ గులాబీ చెట్టైనా పూస్తే పందిరి మీదకు సన్నజాజి తీగలు బుల్లి బుల్లి ముండలల్లే పాకుతూ ఉంటే నాకెంతో సంతోషంగానూ గొప్పగానూ ఉండేది. నేను ఆ మొక్కలకు తాళ్లు కట్టి చిన్న చిన్న కర్ర ముక్కలతో సపోర్టులు పెట్టి చుట్టూ బోదలు చేసి ఆ కాస్త జాగాలో ఒక ఉద్యానవనాన్ని సృష్టించుకుని మురిసిపోయేదాన్ని. నా తన్మయత్వం, నా మురిపాన్ని చూసి మా వారు నేను క్రాక్ అనుకున్నారు. డామిట్, మొక్కల సంగతి మీకు తెలియనే తెలీదు, అవి నా ఫ్రెండ్సు అని దబాయించేదాన్ని. ఒక ఆణా పెట్టి రోజు పూలు కొనుక్కోరాదా అనేవారు మా వారు. కొంచెం బ్రూట్. నేను నా మొక్కలతో మాట్లాడుకుంటూ కూర్చునేదాన్ని. అవి నా మాటల్ని వింటున్నట్టుగా గాలి కదులుతూ నాతో ఆడుకునేవి. వాటి కొమ్మల్ని రెమ్మల్ని సర్ది నీళ్లు పోసి పోట్లాడుకోవద్దని చెప్పి నాకు తెలిసిన పిచ్చి పాటలన్నీ వాటికి పాడి వినిపించేదాన్ని. అవి నా మాటలకు తల ఊపినట్టే నా పాటలకు కూడా తల ఊపేవి. నా పాత ఉత్తరాలన్నీ ఆ మొక్కల దగ్గర చాపేసుకుని కూర్చుని చదువుకునేదాన్ని. ఆ ఉత్తరాల్లోని సంగతులన్నీ బహుశా వాటికి తెలుసు. నన్నోసారి మా వారు లెంపకాయ కొడితే నేను అక్కడే కూర్చుని ఏడ్చాను. వాటిని చూసి నేను మౌనంగా గంభీరంగా ఉండడం కూడా నేర్చుకున్నాను. వాటిని చూసే సంసారాన్ని పచ్చగా కళకళ్లాడుతున్నట్టుగా తీర్చిదిద్దుకోవడం కూడా నేర్చుకున్నాను. ఓ పక్క కుర్రతనం, ఆ కుర్రతనానికి సరిపడని భయంకరమైన ఒంటరితనం, ఆ ఒంటరితనానికి తోడై చిలిపి ఊహలు నన్ను బాధించకుండా నేను ఆ మొక్కలతో కాలక్షేపం చేసేదాన్ని.
మా ఇంట్లో ఒక పిచ్చుక ఫ్యామిలీ కూడా ఉండేది. మధ్యాహ్నం వంటిల్లు కడిగేసి గదిలో మంచం మీద వెల్లికిలా పడుకొని పిచ్చుక సంసారం గురించి స్టడీ చేస్తూ ఉండేదాన్ని. అవి కిచకిచమంటూ కబుర్లు చెప్పుకుంటూ హడావిడి చేస్తూ గదంతా తిరిగేవి. కిటికీల్లోంచి బయటికి వెళ్ళి మళ్ళీ ముక్కున ఏదో కరుచుకుని యమాబిజీగా ఉండేవి. అవి మాట్లాడుకోవడం నా గురించి మావారి గురించేనేమోనని నాకు లోపల చాలా డౌట్గా ఉండేది. తెలుసుకుందామంటే పిచ్చుక భాష ఏమో రాదాయే. బట్టలు ఉతుక్కుని వాటిని ఆరేసుకునే వేళకు దండాల మీద వచ్చి వాలేవి బోల్డు కాకులు. కాకులు ఆడాలను అట్టే కేర్ చెయ్యవు. ఓ పక్కకు మొహం పెట్టి దొంగ రాస్కల్స్కి మళ్ళీ అవి నా కేసు చూసేవి. రౌడీ కాకులు. తడిబట్టలు పిండి ఆరేస్తూ వాటిని కసురుకునేదాన్ని. అవి అటు ఇటు ఎగురుతూ ఎంగిలి కంచాలు కడిగిన చోట పారేసిన మెతుకుల కోసం, కూర ముక్కల కోసం, బాత్రూంలో మర్చిపోయిన సబ్బు బిళ్ళల కోసం, నేతి చెంచా కోసం నన్ను ఏడిపించుకొని తినేవి. అప్పుడప్పుడు చుట్టాలల్లే మా ఎదురు గోడ మీదకి కోతులు కూడా వచ్చేవి. కోతులొస్తే తలుపులు బిగించుకొని గదిలోకి పోయి ఇల్లు సర్దుకుంటూనో లేసులు అల్లుకుంటూనో కిటికీ దగ్గర స్టూలు వేసుకుని కూర్చునేదాన్ని. అవి నా కేసు చూసి పళ్ళు కిలించి పెంకుల్ని అటూ ఇటూ తిరగేసి చేతికి అందినవన్నీ పట్టుకుపోయి నానా అల్లరి చేసేవి. కథలు చదివే ఓపిక నాకు ఉండేది కాదు. బాగా రాసినవి తెలిసి చచ్చేవి కావు, బాగా రాయనివి మనసుకు నచ్చేవి కావు. మా వారు ఆఫీసు వదలంగానే ఇంటికి రాకూడదా, వచ్చి నాకు కంపెనీ ఇవ్వకూడదా అనిపించేది. దెబ్బలాడి మా ఊరు వెళ్ళిపోతే బావుండు అనిపించేది. కానీ ఒక్కరోజు పోట్లాట వేసుకున్నా మళ్ళీ మరునాడు పోట్లాడేందుకు ఎవరూ ఉండరు కదా, ఎలా తోస్తుంది అనే డౌట్ ఉండేది. అదీ కాక మా ఊళ్ళో నా వయసు అమ్మాయిలందరూ కాపురాలకు వెళ్ళిపోయి ఉంటారు. అక్కడ కూడా దిక్కుమాలిన ఒంటరితనమే ఎదురైనప్పుడు ఇక్కడే నోరు మూసుకుని పడుండడం మేలనిపించేది. ఈ మంచం ఆ మూలకు లాగి, ఆ కుర్చీ ఈ మూలకు లాగి, బల్లలు సర్ది, గిన్నెలు తుడిచి, అలమార్లు సర్ది ఎంతకు కాలక్షేపం కాక చివరకు మొక్కలతో ఫ్రెండ్షిప్ పెట్టుకున్నాను. ముందు మురికిగా, తడితడిగా, చెత్త చెత్తగా ఉన్న జాగాను శుభ్రం చేసి చిన్న చిన్న సైడ్ కెనాల్స్ తవ్వి అక్కడ నీరు నిలిచిపోకుండా పెంకులతో, రాళ్లతో సైడ్ వాల్సు, తూములు, డ్యాములు, ఆనకట్టలు కట్టి ఆల్మోస్ట్ ఆడుకునేదాన్ని. మట్టితో నీళ్లతో ఆడుకోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటే. నేను మొక్కల్ని పెంచడం నేర్చుకున్నాక రోజూ మా వారితో దెబ్బలాటే. ఆయన్ని నా మొక్కల దగ్గర మొహం కడుక్కొనిచ్చేదాన్ని కాదు. ఆ ఎస్టేట్ అంతా నాది. అక్కడ ఉమ్మేసినా, పళ్ళు తోముకుని గలీజ్ చేసినా ఊరుకునేదాన్ని కాదు. బ్రహ్మరాక్షసులా మీద పడిపోతావేంటి అంటూ కసురుకునేవారు మా వారు.
నేను మళ్ళీ పుట్టింటికి వెళ్ళవలసిన ఎమర్జెన్సీ ఒకటి వచ్చి పడింది. అప్పుడు మొక్కల్ని చాలా జాగ్రత్తగా చూడమని శ్రీవారికి పదే పదే చెప్పాను. విసుక్కున్నారేమో, మళ్ళీ నేను ఆరేడు నెలలు పుట్టింట్లో బైఠాయించి మా కులదీపాన్ని ఎత్తుకుని వచ్చేసరికి ఇల్లు మార్చేశారు. కొత్తింట్లోకి మారడం అట్టే సుఖమైన డైవర్షన్ కాదు. నా మొక్కల గురించి ఏం చేశారని మా వారిని అడిగాను. ఇంటివారమ్మాయిలు ముచ్చట పడితే ఇచ్చేశానన్నారు. నాకు ఏడుపొచ్చినంత పనైంది. ఇంటివారమ్మాయికి ఎన్నేళ్ళు అని కన్నీళ్లు ఆపుకుంటూ అడిగాను. వాళ్ళ సరోజ నెరగవు, బీఎస్సీ మూడు మాటలు తప్పింది. ఆ పిల్లే వచ్చి అడుగు పట్టుకుపోయింది. దీని బీఎస్సీ తెలివితేటలు తగలయ్యా, నేనుండగా రాలేదు, వస్తే కాళ్ల మీద చేతుల మీద వాతలు పెట్టేద్దును కదా అనుకున్నాను. మా వారన్నారు కదా, ఇప్పుడు మనం ఖాళీ చేశాక దొడ్డంతా సిమెంట్ గచ్చు వేశారు. నువ్వు పాపం మట్టితో గలీజ్తో నానా అవస్థ పడేదానివి, దొడ్డంతా చితపతలాడుతూ ఉండేది అని. నా గుండెల మీద ఎవరో సిమెంటుతో గచ్చు చేసినట్టు అనిపించింది. నా పిచ్చిముండలు సన్నజాజి, గులాబీ, మల్లె అంటూ ఎలా ఉన్నాయో కదా, అవి నా చేత్తో పెంచిన మొక్కలు. ఆ బీఎస్సీ తప్పిన దిబ్బమొహం దానికి, ఆ దానం చేసిన మా వారి చవటతనానికి నాకు ఒళ్ళు మండుకుపోయింది. వాటికి నీళ్లు పోసి పెంచాననుకున్నారా ఏమిటి? నేను పాటలు పాడి కబుర్లు చెప్పి వాటిని సాకాను. ఎవరైతే మతుకు దొడ్డంతా గచ్చు చేయగలరు, కానీ నా మనసులోని జ్ఞాపకాలను సిమెంటు పోసి గచ్చు చేయలేరు కదా. అసందర్భపు మనుషులు ఇంట్లో ఉన్నప్పుడు ఇటువంటి మమకారాలను ఇక ముందన్నడూ పెట్టుకోదలుచుకోలేదు. ఎవరింట్లో పూస్తేనే అవి నేను పెంచిన గులాబీ, సన్నజాజి, మల్లె కదా. కథ ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి ఎవరింట్లో పూస్తేనే ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.